Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఎంత దుర్మార్గం, ఎంత అరాచకం, ఎంత నియంతృత్వం ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతుందో చెప్పటానికి పిన్నెల్లి సోదరుల యొక్క ఈ యొక్క ఉదాంతమే ఎగ్జాంపుల్. సంబంధం లేనటువంటి కేసులో ఎన్నడూ కూడా చనిపోయిన వాళ్ళని కానీ చంపిన వాళ్ళని కానీ చూసినా కలిసిన సందర్భం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి కానీ వాళ్ళ సోదరులకు కానీ లేనే లేదు. చంపినటువంటి వాళ్ళు వేసుకొచ్చినటువంటి కారు జేబీఆర్. నిజంగా ఈ కూటమికి బుద్ధుందా? ఈ బుద్ధుండేటటువంటి పనులైనా చేస్తుంది వీళ్ళు? ఏమాత్రం జ్ఞానం ఇంగితం ఉన్నటువంటి పనేనా? ఎవరన్నా దొంగతనం చేసేవాళ్ళు కానీ లేకపోతే ఏదన్నా మర్డర్ చేసేవాళ్ళు కానీ వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళ పేర్లు రాసుకొని వచ్చి గుద్దితే గుద్దుతారు. ఇది రాసుకొచ్చిన పేరు ఎవరిదండి? జేబీఆర్, జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు. జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి అనుచరులుగా ఉన్న వాళ్ళు గుద్ది చంపివేస్తే, చంపింది కూడా ఎవరిని? ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని. కాంగ్రెస్ పార్టీ తర్వాత 2009కి ముందు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వ్యక్తులు వాళ్ళు. అనునిత్యం పిన్నెల్లి సోదరులకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి లుకలుకలుండి చంపుకుంటే దానిలో పిన్నెల్లి గారికి ఏం సంబంధం అండి? ఇవాళ మరొకటి జరిగింది, పిన్నెల్లి సోదరులు కానీ బయట ఉంటే వాళ్ళని దానిలో కూడా జైల్లో పెట్టేవాళ్ళేమో. అడిగొప్పల్లో ఒక మర్డర్ జరిగింది, ఇద్దరు అన్నదమ్ముల్ని చంపేశారు. చంపింది తెలుగుదేశం వాళ్ళు, చనిపోయింది తెలుగుదేశం వాళ్ళు. కోకొల్లలు మాచర్లలో అరాచకం జరుగుతుంది. మాచర్లలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి వినుకొండ, మాచర్ల ఆ ప్రాంతాల్లో కొబ్బరికాయలు నరికేటటువంటి కత్తితోటి తలలు నరుకుతుంటే దాని మీద మాత్రం పట్టదు. దాని గురించి పట్టుకొని వాళ్ళని శిక్షించి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇద్దామనేటటువంటి ఊసే ఉండదు.
ఎంతకాడికి వైఎస్ఆర్సీపీలో బలమైనటువంటి నాయకులు ఎవరున్నారు వాళ్ళని లోపల పెట్టాలి. పిన్నెల్లి సోదరులు మాచర్ల గ్రామం, మాచర్ల నియోజకవర్గంలో అత్యంత బలమైనటువంటి శక్తి కలిగినటువంటి ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు కాబట్టి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి కొరకరాని కొయ్యలుగా మారిపోయారు. అంటే ప్రజలకు మంచి చేస్తున్నారు కాబట్టి అనేక సందర్భాల్లో వాళ్ళని గెలిపించారు ప్రజలు. పిన్నెల్లి సోదరుల్ని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అత్యంత మెజారిటీతోటి గెలిపించారు. చిన్న జడ్పీటీసీ స్థాయి నుంచి ఈరోజు అనేక సందర్భాల్లో ఎమ్మెల్యే అయ్యారు. ఎంత ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడు ఆయన. ఆయన్ని వాళ్ళు తీసుకొచ్చి జైల్లో పెట్టి 20 రోజులు దాటినా ఈ రోజుకి స్పెషల్ కేటగిరీ, ఏ కేటగిరీ ముద్దాయిగా, ఖైదీగా ఆయన ఉంటే ఆయనకి ఇవ్వాల్సినటువంటి కనీస నిత్య అవసరాలకు సంబంధించినటువంటి ఏమీ ఇవ్వట్ల. కరెక్ట్గా జడ్జి గారికి ఒక వీడియో కాన్ఫరెన్స్కి ముందు ఒకరోజు ముందు అప్పటికప్పుడుగా అరేంజ్ చేసి ఒక రూమ్ తయారు చేసేసి ఆ రోజు ఏదో వీసీలో తప్పించుకున్నారు. ఆ తర్వాత నుంచి ఈరోజు 20 రోజుల నుంచి వారికి కనీసం టిఫిన్ లేదంట. భోజనం ముట్టుకొని 20 రోజులవుతుంది రైస్ ముట్టుకొని అని చెప్తున్నారు. ఎంత దుర్మార్గం ఇది. అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తిని ఏ కేటగిరీ ఫెసిలిటీ ఇవ్వమని న్యాయస్థానం చెబితే, న్యాయస్థానం చెప్పినా కూడా పట్టించుకోకుండా కావాలని కక్ష తీర్చుకునేటటువంటి ప్రయత్నం. ఈ కేసులో ముద్దా ఎవరంటే ఇదిగో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి మధ్యలో ఉన్నాడు. ఈయన పేరు వినపడుతుంది. మరి ఇలాంటి వాళ్ళ వాళ్ళ మధ్యలో జరిగినటువంటి తగాదాలు తీసుకొచ్చి కనీస భోజన వసతి కల్పించకుండా చేయడం ఇది ఏమి నియంతృత్వం? ఏ గడాఫీనో లేకపోతే ఏ తాలిబాన్లో పరిపాలించినటువంటి పరిపాలనలాగుంది తప్ప ప్రజాస్వామ్యంలో ఇలాంటి పరిస్థితి ఉంటుందా? ఈరోజు వారికి కోర్టు ఇచ్చింది స్పెషల్ కేటగిరీ కింద వారికి అన్ని వసతులు కల్పించమని. మరి దాన్ని కూడా అడ్డుకోవడం ఇదేంటిది? పరాకాష్ఠకు చేరింది వీళ్ళ యొక్క మనస్తత్వాలు. ఉన్మాద మనస్తత్వాలకి ఈ కూటమి నేతల యొక్క మనస్తత్వాలు మారిపోయాయి. రోజు రోజుకి పెరుగుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఆదరణని తట్టుకోవడానికి వాళ్ళకి ఇంకొకటి ఏమి చేతగానటువంటి దద్దమ్మ ప్రభుత్వం కాబట్టి ఇది వారు ఏం చేయలేరు కాబట్టి ప్రజల్లో పెరుగుతున్నటువంటి వ్యతిరేకతని తగ్గించుకోవడానికి వాళ్ళకి చేత కాదు కాబట్టి సింగిల్గా పోటీ చేయడానికే చేత కానటువంటి ఈ అసమర్థ నాయకులు ఈ ముగ్గురు కలిసి పార్టీ అధికారంలోకి తెచ్చుకున్న తర్వాత ఏకైక పార్టీగా నిలబడి ఏకైక పార్టీగా 40% పైచిలుకు ఓట్లు సాధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బలమైన నేతల్ని టార్గెట్ చేయటం. పరిపాలన చేయండి రయ్యా స్వామి అంటే దాన్ని పక్కన పడేసేసి ఎవరైతే పేదల పట్లాన పేదల పక్షాన ఒక బలమైనటువంటి నాయకత్వం కలిగి ఉన్నారో వాళ్ళని అరెస్టులు చేయడం. జైలు అధికారులను కూడా అడిగితే వారు కూడా చెప్తారంట పై వాళ్ళతో చెప్పించుకోండి అని. పై వాళ్ళు అంటే ఎవరు? దేవుడా? వాళ్ళు వచ్చి చెప్పాలా వీళ్ళకి? పేపర్లో ఉంది కదా చెయ్యాలి, పేపర్లో ఉన్నట్టు చేయాలా లేదా? టిఫిన్లో కానీ భోజనం కానీ, మధ్యాహ్నం కూడా భోజనం లేదు, కూరలు అవన్నీ కూడా నాసిరకం. చెప్పుకుంటూ ఉంటే హృదయం తల్లడిల్లిపోతుంది. అంత సీనియర్గా ఉన్నటువంటి నాయకుణ్ణి, ఒక ప్రజాప్రతినిధిని, అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తిని ఈ రకంగా హింసించటం అనేది ఇది మంచికి కాదు. రానున్న రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా ఈ పార్టీకి బుద్ధి చెప్తారు. ఈ అరాచకాలు మానుకోవాలి. కనీసం బుద్ధి తెచ్చుకొని ఇప్పటి నుంచైనా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నరమేధాన్ని కంట్రోల్ చేయండి. సోషల్ మీడియా వాళ్ళ మీద పడి ఏడిస్తే ఏం లాభం? YSR Congress party social media వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు కూటమి. ఈ కూటమి ప్రభుత్వాన్ని నడపడం అంటే, హోంమంత్రి గారి ప్రభుత్వాన్ని నడపడం అంటే, హోంశాఖను నడపడం అంటే అభం శుభం తెలియనటువంటి పిల్లల్ని సోషల్ మీడియాలో తనకున్నటువంటి అభిమానాన్ని బట్టి లేదా వాళ్ళకి ఎదురైనటువంటి పరిస్థితుల్ని సోషల్ మీడియాలో చెప్తే తీసుకెళ్లి జైల్లో వేయడం, అంతే తప్ప గంజాయి పట్టుకునేవాడిని జైల్లో వేసే పరిస్థితి లేదు. మాదక ద్రవ్యాలు సప్లై చేసేవాడిని పట్టించుకోరు. నరమేధం సృష్టిస్తూ రోడ్డు మీద నరికేవాడిని పట్టించుకోరు. మాచర్లో నిజంగా లాండ్ ఆర్డర్ ఉందా? లాండ్ ఆర్డర్ ఉంటే ఇన్ని హత్యలు జరుగుతాయా? అధికారంలో ఉంది వాళ్ళ మేమా? ఎవరికి బలం ఉంది? ఎవరు బలాన్ని ప్రదర్శిస్తున్నారు? ఇది అత్యంత హేయమైనటువంటి చర్య. పిన్నెల్లి గారికి రాష్ట్రమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉంటుంది. అలాగే మాచర్ల నియోజకవర్గం గతంలో చూడనటువంటి మెజారిటీని రేపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించబోతున్నారు. ఆయన ఈ రాష్ట్రానికి మంత్రి అవబోతాడు, ఖచ్చితంగా మంత్రి అవుతారు.
ఇలాంటి ఏవైతే కావాలని పెట్టి హింసించినటువంటి వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా అంతకు అంతకు మూల్యం చెల్లించు.